వియత్నాం సామ్యవాద నాయకుడు, ఫ్రెంచి వలస పాలనకు వ్యతిరేకంగా జరిగిన వియత్నాం పోరాటంలో ముఖ్య సూత్రధారి హోచిమిన్ వర్ధంతి నేడు. ఇతని అసలు పేరు గుయాన్ టాట్ థన్. మొదటి ప్రపంచ యుద్ధం తరువాత ఫ్రెంచ్ కమ్యూనిస్టు పార్టీ స్థాపనలో పాలు పంచుకున్నాడు. తదుపరి శిక్షణ కోసం మాస్కో వెళ్ళాడు. ఆ తరువాత 1924 చైనా వెళ్లి అక్కడ తన దేశ ప్రవాసులతో విప్లవోద్యమం నిర్మించాడు. రెండవ ప్రపంచ యుద్ధంలో జపాన్ లొంగిపోయిన తరువాత వియత్నామిన్ అధికారాన్ని హస్తగతం చేసుకుని హనోయి రాజధానిగా హోచిమిన్ నాయకత్వంలో డెమోక్రటిక్ రిపబ్లిక్ ఆఫ్ వియత్నాంను ప్రకటించింది. ఈ యుద్ధ సమయంలో పెట్టుకున్న మారుపేరే హోచిమిన్, అనగా ప్రకాశవంతమైన వాడు అని అర్థం. ఉత్తర వియత్నాంలో హోచిమిన్ సామ్యవాద సామ్రాజ్యాన్ని నిర్మించడానికి పూనుకున్నాడు. 20వ శతాబ్దపు వియత్నాం కమ్యూనిస్టు నాయకుడు అయిన హోచిమిన్ అనారోగ్యంతో సెప్టెంబర్ 3, 1969లో మరణించారు.